మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
పుణ్యభూమి నా దేశం సదా స్మరామి. ఆ ఖ్యాతి భరత జాతికే చెందుతుంది. అంతగా పేరొందిన పవిత్ర భూమిలో జన్మించడం చరితార్థం. మట్టిలో ఇంకిన ఈ దేశపు మహావీరుల రక్తం వెలకట్టలేనిది, అంతులేనిది కూడా. భారతదేశ చరిత్రలో గొప్ప యోధులు సువర్ణాక్షరాలతో లిఖించబడ్డారు. అంతటి ఖ్యాతి గడించిన వారిలో chhatrapati shivaji ఒకరు. పరాయి పాలనలో మగ్గిపోయిన భారతీయులకు ఊపిరి అందించారు. మొఘల్ రాజులతో ఎంతో విరోచితంగా పోరాడారు. హిందూ మతాన్ని కాపాడిన ఘనత మరాఠా మహారాజ్ శివాజీకే దక్కుతుందన్న దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ శత్రువుపై భీకర పోరాటం చేసే శివాజీ శక్తికి ప్రేరణ మాత్రం పోరాట యోధుడు, యుద్ధ వీరుడు, శత్రువుల గుండెల్లో నిద్రపోయిన మహారాజా ప్రతాప్ మాత్రమే. మాతృభూమి పట్ల అంతులేని ప్రేమతో రాణా ప్రతాప్ జీవించాడు. వీరపుత్రుల సరసన కూర్చునేలా చేశాయి. ఇక అక్బర్ మొఘల్ సామ్రాజ్యాన్ని విస్తరిస్తూ పోతున్నప్పుడు మేవాడ్ ధీరుడుగా ప్రతాప్ నిలబడ్డాడు. అంతటి శౌర్య ప్రతాపాలకు రాణా ప్రతాప్ పూర్తిగా అర్హుడని చరిత్రకారులు చెబుతుంటారు. మొఘల్ సైన్యం కంటే నాలుగు రెట్లు చిన్నది మేవాడ్ ప్రతాప్ రాజు సైన్యం. వీరత్వంలో మాత్రం మొఘల్ సామ్రాజ్యాన్ని కన్నా ఎంతో పెద్దది. పదహారవ శతాబ్దం నాటికి ఉత్తర భారతదేశం మొఘలుల ఆధీనంలోకి వెళ్ళిపోయింది. సముద్ర తీరాన ఉన్న మాల్వాన్, మేవాడ్ ప్రాంతాలను తన ఆధీనంలోకి తీసుకోవాలన్నది అక్బర్ ప్లాన్. పదిహేను వందల అరవై ఏడులో మాల్వాన్ను స్వాధీనం చేసుకున్న మొఘల్ సైన్యం మేవాడ్ దిశగా దౌడు తీశాయి. అక్బర్ వద్ద మందుగుండు ఫిరంగులు ఉన్నాయి. సంవత్సర పోరాటం తర్వాత చివరకు మేవాడ రాజు ఉదయ్ సింగ్ ఓటమి పాలయ్యాడు. అతని పెద్ద కుమారుడు మహారాణా ప్రతాప్ సైన్యాన్ని నడిపించేవాడు. బాల్యం నుంచే యుద్ధ విద్యలు, రాజకీయ శాస్త్రం, శాస్త్ర విద్యలు అన్నిటా శిక్షణ పొందాడు. మేవాడ రాజుగా ప్రతాప్ గద్దెనెక్కాడు. సామంతుడిగా ఉండేందుకు ఒప్పుకోకపోవడంతో మొఘల్ రాజు అక్బర్తో తలపడక తప్పలేదు. దీంతో అక్బర్ పరివారం మేవాడ పర్వతాన్ని చుట్టుముట్టాడు. ఇక ఒకవైపు ప్రతాప్ దళం, మరోవైపు మరో రాజపుత్ర దళం మొఘల్ సైన్యంపై విరుచుకుపడ్డారు. తీవ్రంగా తలబడ్డాయి. రాణా ప్రతాప్ అసమాన యోధుడు. ఏడున్నర అడుగుల ఎత్తుతో అతని కవచం ఎనభై కిలోల బరువు ఉందని, పది కిలోల ఖడ్గం ఉందని చరిత్రకారులు రాసుకొచ్చారు. అడ్డొచ్చిన వారిని రెండు ముక్కలుగా చీల్చేంత పదును ప్రతాప్ కు ఉంది. అంతకు మించి అతడి గుర్రాన్ని చేతగ్గా పిలుస్తుంటారు. మొఘల్ రాజు మాన్ సింగ్ ఏనుగుపై వచ్చి ప్రతాప్ తో తలపడ్డాడు. అప్పట్లో ఏనుగు తొండానికి కూడా కత్తి కట్టి యుద్ధానికి దిగేవారు. ఈ క్రమంలోనే హల్దీఘాట్ వద్ద మేవాడ్ సైన్యంపై మొఘల్ సైన్యం విరుచుకుపడింది. తుపాకులతో ఉన్న అక్బర్ సైన్యాన్ని నిరోధించడం ప్రతాప్ సైన్యం వల్ల కాని పరిస్థితి ఏర్పడింది.
ఏనుగులు, గుర్రాలు రక్తపుటేర్లలో నేల కొరిగాయి. గుండెల్లో శౌర్యం ఉందేగాని చేతుల్లో తగిన ఆయుధం సంపత్తి మేవాడ్ సైన్యానికి లేకుండా పోయింది. ఈ సమయంలోనే మొఘల్ రాజు మాన్ సింగ్ కూర్చున్న ఏనుగు వైపు రాణా ప్రతాప్ తన చేతక్ గుర్రాన్ని దౌడు తీయించాడు. వాస్తవానికి చేతక్ అసమాన ప్రతిభ కలిగిన జాతి గుర్రం. ముఖ భాగంలో ఏనుగు తొడుగు కూడా ఉందని చెబుతుంటారు. అనుకున్నట్లుగానే చేతక్ గుర్రం మాన్ సింగ్ ఉన్న ఏనుగుపై దాడి చేసింది. ప్రతాప్ కూడా తన చేతిలోని ఖడ్గాన్ని మాన్ సింగ్ గుండెల్లో దించేందుకు ప్రయత్నించాడు. కానీ ఏనుగు కాలికి బిగించి ఉన్న ఖడ్గం చేతక్ను తీవ్రంగా గాయపరిచింది. అదే సమయంలో ప్రతాప్ గురి కూడా తప్పింది. రాణా ప్రతాప్ కు తుపాకీ గుండు తగలడంతో శరీరం తీవ్ర గాయాలతో నిండిపోయింది. ఇక మహారాజా ప్రతాప్ నేల కొరగడంతో మొఘల్ సైన్యం అతడిని చుట్టుముట్టింది. ఇది గమనించిన నమ్మకస్తుడైన సైన్యాధిపతి రావా బీదా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని, ప్రాణాలు కాపాడుకోవాలని రాజు ప్రతాప్ తో చెబుతాడు. ప్రతాప్ శిరస్సుపై ఉండే రాజ కిరీటాన్ని తను ధరిస్తాడు. అతడే రాజు అనుకొని మొఘల్ సైన్యం అతన్ని చుట్టుముడుతుంది. వెంటనే గాయాలు పాలైన ప్రతాప్ తన చేతక్తో సహా అక్కడి నుంచి తప్పించుకుంటాడు. యుద్ధంలో తీవ్ర గాయాల పాలైన ప్రతాప్ గుర్రం చేతక్ కూడా తన యజమానిని సురక్షిత ప్రాంతంలోకి తీసుకెళ్లాలని ఉరుకులు పెట్టింది. యుద్ధ రంగం నుంచి దూరంగా తీసుకెళ్తుంది. చివరకు చేతక్ ప్రాణాలు వదిలేసింది. మహారాజా ప్రతాప్ విచారానికి అంతు లేకుండా పోయింది. చరిత్ర పుటల్లో హల్దీఘాట్ యుద్ధం ముగిసిందని, మేవాడ్ మొఘలుల వశమైందని చెబుతారు. ఇంతవరకు మాత్రం నిజమే. కానీ రాజా ప్రతాప్ ను అక్బర్ మాత్రం సంహరించలేదు. అతన్ని యుద్ధంలో ఓడించను లేదు. చివరకు అడవుల్లో ప్రతాప్ కోలుకుంటాడు. అడవి బిడ్డలుగా పేరొందిన బిల్లులతో కలిసి కొత్త సైన్యాన్ని సిద్ధం చేసుకుంటాడు. గెరిల్లా యుద్ధ తంత్రులతో మొఘల్ సైన్యాన్ని అంతమొందిస్తూ వచ్చాడు. మెల్లగా మేవాడి మహారాజా రాణా ప్రతాప్ సింగ్ వశమైంది. అక్బర్ పరిపాలనలో ఇలా ముప్పు తిప్పలు పెట్టిన రాజు మరెవ్వరూ లేరు. చివరకు మేవాడ్ను అక్బర్కు వదిలిపెట్టక తప్పలేదు. దక్షిణాదిపై యుద్ధానికి తెరలేపాడు. ఆ తర్వాత ఇరవై ఏళ్ల పాటు ప్రతాప్ సింగ్ మేవాడ్ను పరిపాలించాడు. అయితే ఒకనాడు అడవిలో వేట సాగిస్తున్న సమయంలో ఓ పులి పంజాతో ప్రాణాలు వదిలేశాడు. శక్తికి, శౌర్యానికి, బుద్ధి బలానికి, ఆత్మ గౌరవానికి ప్రతీక రాణా ప్రతాప్. మాతృభూమి పట్ల అంచంచల భక్తికి నేటికి కీర్తిస్తారు. యోధుల ప్రాణ త్యాగాలు అలా ఆకర్షించబడ్డాయి. ఆ తర్వాత పాలించిన chhatrapati shivaji కూడా రాణా ప్రతాప్ తంత్రాన్ని పాటించి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం పొందారు. అందుకే వీర శివాజీగా జేజేలు అందుకున్నాడు.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.